అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. మా ఊరి కథలకు స్వాగతం. ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందామండి. Global Warming వలన భూమి వేడెక్కిపోయింది. భరించలేనంత టెంపరేచర్ నమోదవుతోంది. దగ్గర దగ్గర 45-46 డిగ్రీలు ఏప్రిల్లోనే నమోదవుతున్నాయి. ఇక మే వస్తే ఎలా ఉంటుందో ఊహించలేము. కాబట్టి మనము మనకు వీలైనంత ప్రకృతికి సాయం చేయాలి. ప్రకృతి అంటే చెట్లే కదండి. చెట్లు, పర్యావరణం, దాంట్లో ఉన్న నివసిస్తున్న పక్షులు, జంతువులు, అలాగే మనం. ఇది పర్యావరణం. దీన్ని కాపాడుకునేదానికి మనం చేతనైనంత సాయం మనం చేయాలి. అంటే చెట్లను పెంచడం, ఆ చెట్లలో పక్షులు వచ్చి నివసించడానికి వీలుగా వాటి కోసం కొంచెం మంచినీరు పెట్టడం, అలాగే వాటి కోసం సజ్జలు కానీ లేదా బియ్యం, ఏ బియ్యమైనా రేషన్ బియ్యమైనా సరే అక్కడక్కడ కొంచెం చల్లి పెట్టండి. పక్షులు వాటిని తిని ఆ నీటిని తాగి అవి ప్రాణాన్ని నిలుపుకుంటాయి ఈ వేసవికాలంలో. వాటికి చాలా చిన్న ప్రాణం కదండి, ఒక గుక్క నీరు దొరికితే కూడా వాటి ప్రాణం నిలబడుతుంది. అలాగే మా ఇంటి ముందున్న చెట్ల మీద పక్షులు ప్రతిరోజు వచ్చి నీళ్లు తాగి, అలాగే నేను వేసే గింజలు లేదా బియ్యము తిని ఇలా చెట్ల మీద తమ తమ రెక్కల్ని తడుపుకుని ఆర్చుకుని వెళుతుంటాయండి. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది ఈ సన్నివేశం చూస్తే. చిన్న పిట్టలు, వాటి ప్రాణం ఎంత చిన్నది కదండి. మనుషులమైన మనమే అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నా కూడా వేడికి భరించలేకున్నాం. అలాంటిది ఆ చిన్న పిట్టలకి వాటి ప్రాణం నిలవాలంటే మనం వాటికి సాయం చేయాలి. అక్కడక్కడ ఒక చిన్న పళ్ళాల్లో, ప్లాస్టిక్ పళ్ళాల్లో నీరు పెట్టండి. అలాగే వాటి కోసం కొన్ని గింజల్ని వేయండి.